ఇప్పుడు ప్రతి ఒక్క దాన్ని కూడా చాలా విచిత్రం విచిత్రంగా చేసేస్తున్నారండి సెలబ్రేట్ ఫెస్టివల్స్. ఫస్ట్ ఏంటో తెలుసా అండి, ప్రహ్లాదుడు మన నరసింహస్వామి సినిమా చూసారు కదా, అందులో ప్రహ్లాదుడు ఒక విషయం చెప్తారు, నవవిధ భక్తి మార్గములు అంటారు. మీరు ఎప్పుడైనా విన్నారా? 9 forms of devotional service.
చెప్పండి.
అందులో ఫస్ట్ ఆయన చెప్తారు, శ్రవణం కీర్తనం విష్ణు స్మరణం పాదసేవనం అర్చనం వందనం దాస్యం సాఖ్యమాత్మనివేదనం. ఫస్ట్ శ్రవణం అంటే మనము భక్తుల దగ్గర నుంచి, అంటే శాస్త్రాన్ని కేవలం తెలుసుకోవటం కాదండి, శాస్త్రాన్ని చదవటం రావటం కాదు, దాన్ని అర్థం చేసుకొని జీవితంలో ఆచరించిన భక్తులు. ఒకటి తెలుసుకోవటం, రెండు ఆచరణ. ఆచార్యుడు అంటే ఎవరు అనంటే ఎవరైతే జ్ఞానం ఉన్నదో ఆ జ్ఞానాన్ని చక్కగా ఆచరిస్తారు. అయితే అలాంటి భక్తుల దగ్గర నుంచి ఎప్పుడైతే మనం శాస్త్రంలో ఉండే విషయాలను వింటామో అప్పుడు మనకేమవుతుంది అంటే భగవంతుడి పట్ల భావన, భక్తి భావన అనేది పెరుగుతుంది. At the end of the day భగవంతుడి దగ్గరికి మనకి తీసుకెళ్లేది ఆయనతో మనం ఏర్పరచుకునే కనెక్షన్. మనకి ఎంత నాలెడ్జ్ ఉంటే నాలెడ్జ్ తీసుకెళ్ళదండి, కనెక్షన్ ఏర్పాటు చేస్తుంది. సో అయితే ఫస్ట్ శ్రవణం, దాని తర్వాత కీర్తనం. కలియుగంలో భగవంతుణ్ణి పొందే మార్గం ఏమిటి? కలో దోష నిధేరాజన్ అస్తి ఏకో మహాన్ గుణ కీర్తనాదేవ కృష్ణస్య ముక్త సంగ పరం వ్రజేత్.